ఏకత్వ నియమాన్ని అనుసరించి ఒక కుటుంబంలో ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఒకళ్ళనొకళ్ళు విమర్శించుకుంటూ ఉన్నప్పుడు ఆ కుటుంబంలో విశ్వంలో ఉండే నెగిటివిటీని ఆకర్షిస్తారు. ఆకర్షించడం మూలంగా వాళ్ళు అనుకున్న పనులు జరగవు. ఆరోగ్యకరమైన అనారోగ్యమైన ఇబ్బందులు రావడము, తర్వాత ఆర్థిక ఇబ్బందులు రావడము అనేవి జరుగుతూ పోతుంటుంది. ఏదైతే ఒక థాట్ను, ఒక ఆలోచనను ఈ విశ్వంలోకి మీరు పంపించేస్తారో ఆ ఆలోచన విశ్వంలోకి వెళ్ళిపోయి, అంటే రాయి పైకి విసిరితే మళ్ళీ మీ దగ్గరికి వచ్చినట్టుగా ఒక చిన్న ఆలోచన బయటి వ్యక్తి గురించి ఏదైనా నెగిటివ్, బయటి వ్యక్తుల గురించి కానీ, మీ గురించి కానీ, వ్యాపార ధోరణి గురించి కానీ, ఈ విశ్వానికి మీరు ఎవరిని అంటున్నారో తెలియదు. అది దానికి ఫీలింగ్ మాత్రమే తెలుసు. ఫీలింగ్తో మీరు ఎవరినైతే తిడతారో అది వాళ్లకు చేరదు, మళ్ళీ మిమ్మల్నే చేరుకుంటుంది. కాబట్టి ఎప్పుడూ పాజిటివ్ థింకింగ్ చేయాలి, ప్రేమతో ఉండాలి. ఎవరి రాజకీయాన్ని గురించి కానీ, పక్క వాళ్ళని గురించి కానీ, నెగటివ్ న్యూస్ను కానీ పదే పదే విధంగా మీడియా ద్వారా, ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పుడైతే మనకు రిలీజ్ అవుతుందో ఈ యూట్యూబ్ ఛానల్స్ కూడా ఏమవుతాయంటే ఏవైతే ప్రసార మాధ్యమాలు ఉన్నాయో నెగటివ్ను ప్రసారం చేస్తూ వెళుతూ అట్రాక్షన్ చేస్తూ డబ్బు సంపాదించుకుంటున్నారు కదా, ఆ వ్యక్తులకి, ఆ యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి కూడా ఎప్పుడూ నెగటివ్నే వస్తుంది. ఆ నెగటివ్ ద్వారా వాళ్ళు సంపాదించుకున్న సంపాదన ఏదైతే ఉందో అది వ్యర్థంగా ఖర్చు అయిపోతుంది. అంటే ప్రయోజనకారిగా డబ్బు ఉపయోగపడదు. అలాగే వాళ్ళ ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుందో ఆ వచ్చిన డబ్బు అలా నెగటివ్కే ఖర్చు అయిపోతుంది. పాజిటివ్గా ఆలోచించు పాజిటివ్ను ప్రమోట్ చేసే వాళ్ళకి ఎప్పుడూ పాజిటివ్నే వచ్చేసి వాళ్లకు మంచి కార్యాలు చేయడానికి, మంచి పనులు చేయడానికి, మంచిని ప్రోత్సహించడానికి, ఈ విశ్వంలో ఉండే ప్రతి వాళ్ళకి ఒక మంచి జరగడానికి, వాళ్లకు మంచి జరగడానికి ఉపయోగించే ఏదైతే ఉందో అదే విశ్వం స్వీకరిస్తుంది. అదే ఏకత్వ నియమము. ప్రెస్ వాళ్ళు, మీడియా వాళ్ళు కూడా ఉన్నారు చూడండి, ప్రతి వాళ్ళల్లో నెగిటివ్ని బయటికి తీస్తారు. కాబట్టి ఏ ప్రెస్ కూడా, మీడియా కూడా పైకి రాదు, ఎందుకంటే నెగిటివ్ని తీసేస్తున్నారు. కానీ అలా కాకుండా అది మీడియా వాళ్ళ ప్రాధాన్యత ఒకప్పుడు, కానీ ఇప్పుడు అలా కాదు. మనిషిలో ఉండే మంచితనము, మనిషిలో ఉండే వాల్యూస్, ఒక్క మనిషి ఒక మంచి పని చేస్తే దాన్ని హైలైట్ తీస్తూ వెళితే మీడియా కూడా హైలైట్గా వస్తుంది. ఏ మీడియా ఛానల్స్, ఈ వీడియో ఛానల్స్ ఎక్కడైతే ప్రతిభ ఉందో అక్కడికి వెళ్ళి ఆ న్యూస్ను పబ్లిసిటీ చేస్తే వాళ్ళకొచ్చే డబ్బు సక్సెస్ఫుల్గా జరుగుతుంది. ఆ యాంకర్స్ కూడా చక్కగా ఉంటారు. ఆ ఫ్యామిలీలో ఆ డబ్బు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక ఉపాధ్యాయుడు, ఒక లెక్చరరు, ఒక జర్నలిస్టు, ఒక అడ్వకేటు, ఒక డాక్టరు ప్రయోజనాన్ని ఇస్తూ పోతే, పాజిటివ్గా పనులు చేస్తూ పాజిటివ్గా సంపాదిస్తే అది పాజిటివ్గా మనకు ఎనర్జీ ఇస్తుంది. అదే ఏకత్వ సిద్ధాంతము, వన్నెస్, విశ్వ నియమాల్లో మొట్టమొదటిది.